నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT 24 NEWS కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు.
VRPuram మండలంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. ఎమ్మెల్యే మిరియాల శిరీష దేవి పాల్గొని పోలవరం ప్యాకేజీని 2026 నాటికి అర్హులందరికీ అందిస్తామని తెలిపారు. అన్నవరం వాగుపై హైవే బ్రిడ్జ్, బీసీ కాలనీ ప్రధాన రహదారి పనులను త్వరలో ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు.
VRPuram మండలంలో ప్రధాన సమస్య పోలవరం. పోలవరం మీద మరి ఎస్టీసీ గారు ఐటీడీఏ నుంచి ఎవరు వచ్చారా? గైరాజరా? అలాగే మేడం గారు, అసలు ప్రధాన సమస్య ఏంటి? పోలవరం. పోలవరం మీద ఐటీడీఏ నుంచి ఒకళ్ళు ఎవరైనా రావాలి కదా. ఎస్టీసీ గారు లేనప్పుడు ఎవరో ఒకరు రావాలి కదా. ఈ రోజు కూడా ఎవరు రాలేదేంటి? గైరాజరా వాళ్ళు తరపున ఎవరో ఒకరు రావాలి కదా.
మేము ఆల్రెడీ ఐటీడీఏకి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి గ్రీవెన్స్ కూడా అక్కడ పరిధిలో ఉన్నటువంటి ఏవో కానీ లేదా మిగతా అధికారులు ఎవరొకళ్ళు వచ్చి ఐటీడీఏ తరఫున అటెండ్ అవుతా ఉన్నారు. అయితే ఈసారి మరి ఎందుకు మిస్ అయిందో తెలియదు. ఇప్పుడు మనకి పిఓ గారు కూడా సబ్ కలెక్టర్ గారు రంపచోడవరంలో ఇక్కడ రెండు బాధ్యతలు తీసుకుంటున్నారు కనుక మేబీ కొంచెం బిజీగా ఏమైనా ఉండొచ్చు. కానీ కొన్ని నెక్స్ట్ ఇట్లాగా వాళ్ళని కూడా అటెండ్ అవ్వమని మనం చెప్తాము. ఆల్రెడీ అదేవిధంగా పోలవరంలో ఉన్నటువంటి మెయిన్ ఎస్టీసీ మనకు ఆల్రెడీ రిటైర్డ్ అయ్యి ఉన్నారు. కొత్త వాళ్ళు రావాలి. ఏమైనా సరే ఈ రిపోర్ట్ ఏదైనా నా నుంచి పైకి వెళ్తుంది కనుక ఎవరు ఆధారపడాల్సిన అవసరం లేదు. పోలవరం సమస్య కోసం నేనే స్వయంగా ఇవన్నీ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లే బాధ్యత నేను తీసుకుంటాను.
చిన్న సమస్య అమ్మ మేడం గారు, 41.5లో గ్రామ సభలు పెట్టి శ్రీధర్ గారు ఎంఆర్ఓ గారు ఉన్నప్పుడు గ్రామ సభలు పెట్టి 65 మందిని ఒకే చేశారు. 11,000 కోట్లు మొన్న రిలీజ్ అవటం వల్ల గిరిజనులు, కొల్లూరు గొందూరు గిరిజనులు వచ్చి బ్యాంక్ పుస్తకం చుట్టూ తిరుగుతున్నారు. 65 మంది లిస్టు ఒకే అయింది. ఆ లిస్ట్ ఇక్కడికి వచ్చేసింది, ఐటీడీకి వచ్చింది. ఈ రోజు కూడా డబ్బులు కొట్టలేదు. ఈ రోజు కూడా డబ్బులు కొట్టలేదు. దాని మీద ఏం మీరు ఏం
ఇప్పుడు చాలా మంది కూడా అమౌంట్ ఆల్రెడీ కొట్టేసే ఉన్నాయండి, పెండింగ్ లో అయితే ఎవరికి లేవు.
లేదు సార్, లేదు మేడం. మేము వెళ్ళాము ఐటీడీలో ఎస్టీసీ గారిని కలిసాము. 65 మంది 41.5లో ఉన్నారు. వాళ్ళు ఈ రోజు కూడా డబ్బులు కొట్టలేదు. అప్పుడు ప్రవీణ్ ఆదిత్య గారు ఉన్నారు ధవళేశ్వరంలో. తర్వాత మేడం గారు వచ్చారు, ఇప్పుడు అభిషేక్ గారు వచ్చారు. ఈ రోజు కూడా లిస్టు ఓకే చేసి ఇక్కడ ఐటీడీకి వచ్చింది. ఈ రోజు కూడా నిర్వాసితులకి డబ్బులు కొట్టలేదు.
ఎంఆర్ఓ గారు ఏమైనా ఉందా?
41.5లో అండి, 5లో పాపికొండల దగ్గర.
ఇంకా ప్రిపరేషన్ లో ఉందని ఎంఆర్ఓ గారు చెప్తున్నారు. అటు పరిస్థితి ఏంటో నేను వెళ్ళేటప్పుడు పిఓ ఆఫీస్కి వెళ్ళి నేను కనుక్కొని క్లియర్ గా ఏంటనేది మీకు చెప్తాను. ఓకే అండి.
ఓకే సార్. అన్నారం బ్రిడ్జి ఒకటి కొన్నాం.
తర్వాత అన్నవరం బ్రిడ్జి మీరు అవును అవును చెప్తాను.
చాలా సమస్య అండి మండలంలో ప్రధాన సమస్య అన్నవరం బ్రిడ్జి అండి.
అవును, అన్నవరం బ్రిడ్జి నేను వెళ్ళి కూడా చూడడం జరిగింది.
చాలా ఇబ్బంది పడుతున్నారు. అది త్వరగా వచ్చే విధంగా చూడాలి.
అదే దానికోసం చెప్తా ఉన్నాను, నేను ఒకసారి వినాలండి.
ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. చెప్పండి సార్.
నేను ఎమ్మెల్యే అవ్వగానే దాని పరిస్థితి ఏంటో చూశాను. బ్రిడ్జి బాగున్నప్పుడు వెళ్ళాను, అది మొత్తం కొట్టుకుపోయినప్పుడు కూడా వెళ్ళడం జరిగింది. లాస్ట్ గవర్నమెంట్ వేసిన సంవత్సరంలోనే అది కొట్టుకుపోయింది. అంటే అంత క్వాలిటీ లెస్ గా చేసినటువంటి పరిస్థితి గత గవర్నమెంట్ లో చేసింది. అది వెంటనే మనము శాంక్షన్ చేసాము. ఎన్ని కోట్లు రిలీజ్ అయింది అది?
అన్నవరం బ్రిడ్జ్ 1,10,00,000 ఆల్రెడీ శాంక్షన్ అయింది. ఇది పైనుంచి అప్రూవల్, ఈఎన్సీ నుంచి అప్రూవల్ రావాల్సి ఉంది. 2 ఫేజ్ల కింద శాంక్షన్ చేస్తామని కలెక్టర్ గారు చెప్పారు. అది 10-15 రోజుల్లో వర్క్ స్టార్ట్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
తాత్కాలికంగా రహదారులు వేస్తున్నారు, అవి ఉండలేదండి, ప్రతి సంవత్సరం పోతున్నాయి. త్వరగా దాన్ని వచ్చే ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఈ మండలంలో మీ పేరు చెప్పుకుంటారు. ప్రధాన సమస్య అదే. ప్రతి గిరిజనుడికి యువతలకు రావాలన్నా వెళ్ళాలన్నా చాలా సమస్య ఏర్పడుతుంది.
అది లేక ట్రాన్స్పోర్ట్ కూడా నిలిచిపోతుంది మేడం.
అది లేకపోవటం వల్ల చాలామంది బస్సు కోన ఆర్టీసీ బస్సు కోన వెళ్ళటం కూడా ఇబ్బంది పడుతుంది.
బస్సెస్ కూడా అవతలకి వెళ్ళి అవతల వాళ్ళు ట్రావెల్ చేయడానికి కూడా అవ్వట్లేదు.
గిరిజనులు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా మీరు VRPuram మండలంలో అది ముందు బ్రిడ్జి, అన్నవరం బ్రిడ్జి ఏర్పాటు చేయాలని మీడియా తరఫున మేము కోరుకుంటున్నాం.
అలాగే తప్పకుండా చేద్దాము. బ్రిడ్జి పూర్తి చేసే బాధ్యత మేము మన గవర్నమెంట్ లో తీసుకుంటాము. అదేవిధంగా చిన్న చిన్న రోడ్స్ అంటే ఇప్పుడు మీకు అందరికీ తెలుసు, మన రాష్ట్రంలో పరిస్థితి ఎట్లా ఉందో మీకు తెలుసు. దాదాపుగా రాష్ట్రం అంతా ఖాళీ అయిపోయింది ఖజానా. ఉన్నటువంటి నిధులతోనే మెయిన్ మెయిన్ రోడ్స్ అన్ని మనం వేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఈ రోజు చూస్తే R&R roads, R&B roads ఈ రోజు రంపచోడవరం మొదలుకొని పాడేరు వరకు ఆల్రెడీ ఘాట్ రోడ్ వరకు వచ్చింది.
మొత్తం.
ఈ తర్వాత ఈ రోడ్స్ కూడా మేము త్వరలోనే అయిపోతా ఉన్నాం. ఏదేమైనా మన గ్రామాలు పంచాయతీలు అభివృద్ధి చెందాలంటే స్థానిక ఎన్నికలే కీలకం. ఈ రోజు చూస్తే సర్పంచ్లు ఉన్నారు కానీ వాళ్ళ అకౌంట్లో డబ్బులు లేవు. మన అధికారంలోకి వచ్చిన 2 టైమ్స్ ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు మాత్రమే 2 సార్లు పంచాయతీ నిధులు కేటాయించారు. ఆ నిధులతోనే ఇప్పటికీ చిన్న చిన్న రోడ్స్ అని కానీ, బోర్స్ అని కానీ, లైట్స్ అని కానీ మన గవర్నమెంట్లో మనం ఇస్తా ఉన్నాం. కనుక మన గ్రామాలన్నిటికీ మంచి నీరు ఉండాలి, లైట్స్ ఉండాలి, రోడ్స్ ఉండాలంటే స్థానిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అభ్యర్థులు మనం మంచిగా గెలిపించుకుంటే మన ప్రభుత్వం సపోర్ట్ ఉంటుంది, మన గ్రామాలు అభివృద్ధి చెందుతాయి.
మేడం గారు, ఇప్పుడు మనం జూన్ నెలలో గోదావరిలో ఉన్నాయి, మళ్ళీ నెక్స్ట్ గోదావరిలో ఉన్నాయి. అప్పుడు రోడ్లన్నీ బ్లాక్ అవుతున్నాయి.
అవును.
కాబట్టి తెలవారుగూడెం నుంచి మన కుందూరుగూడెం రహదారికి ఎప్పుడు శాంక్షన్ అయిందన్నారు. ఈ రోడ్డు కూడా ఆ రోడ్డు పోసారు, రాయలు.